Welcome to local news. నేను తులసి. ముందుగా హెడ్లైన్స్. ముగిసిన అంతర్మండల పాఠశాలల క్రీడా పోటీలు, ప్రతిభ కనబరిచిన తొమ్మిది పథకాలను సాధించిన నాళేశ్వర్ పాఠశాల విద్యార్థులు. అంతర్మండల క్రీడా పోటీల్లో తొమ్మిది బహుమతులను గెలుచుకున్నారు నాళేశ్వర్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను. పాఠశాల విద్యార్థులు ప్రతిభను కనబర్చారు. ఉపాధ్యాయులను గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు మరియు గ్రామస్తులు సన్మానించారు. అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నవీపేట మండల స్థాయి అంతర్ పాఠశాల క్రీడా పోటీలను బినోల ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించారు. పోటీలో పాల్గొన్న నాళేశ్వర్ గ్రామ విద్యార్థులు తొమ్మిది బహుమతులను గెలుపొందారు. పోటీలో విజేతలకు బహుమతులు అందుకున్నారు. విద్యార్థులను సోమవారం నాళేశ్వర్ పాఠశాల ఉపాధ్యాయులు మరియు గ్రామస్తులు కలిసి డప్పు బాజాలతో టపాకాయలు కాల్చుతూ ఊరేగింపుగా వెళ్లారు. గ్రామస్తులంతా పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులు అభినందనలు తెలుపుతూ స్వాగతం పలికారు. తదనంతరం పాఠశాల వేదిక నందు ఏర్పాటు చేసిన సమావేశం నందు వ్యాయామ ఉపాధ్యాయుడు సంతోష్ ను శాలువాతో సన్మానించిన అనంతరం విద్యార్థులను సైతం అభినందించారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ మగ్గరి హనుమన్లు, మాజీ సర్పంచ్ సరీన్లు మాట్లాడుతూ మండల స్థాయి అరవై ఎనిమిదవ అంతర్ పాఠశాల క్రీడలో నాళేశ్వర్ గ్రామానికి తొమ్మిది బహుమతులు రావడం చాలా గర్వకారణమన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని అన్నారు. ప్రైవేట్ పాఠశాలకు దీటుగా ఇటు చదువులో అటు క్రీడల్లో రాణిస్తున్న పాఠశాల ఉపాధ్యాయ బృందానికి అభినందనలు తెలిపారు. ఎళ్లవేళలా పాఠశాలకు సహాయ సహకారాలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీదీప్, సొసైటీ చైర్మన్ మగ్గరి హనుమన్లు, మాజీ సర్పంచ్ ద్యాగ సరీన్, మాజీ ఉప సర్పంచ్ లక్ష్మణ్, గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు సురేష్, మోహన్, గ్రామస్తులు చిన్నదొడ్డి ప్రవీణ్, నవీన్, గోపి, సంజీవ్, సుమన్, ప్రశాంత్, ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు.
ఉన్న నాళేశ్వర్ పాఠశాల హెచ్ఎం శ్రీదీప్ గారికి, అలాగే వేదికపై అలంకరించిన మాజీ సర్పంచ్ సరీన్ గారికి, ఉప సర్పంచ్ ప్రవీణ్ గారికి, అలాగే గ్రామస్తులైన చిన్నదొడ్డి ప్రవీణ్ గారికి, ప్రతినిత్యం ఎల్లవేళలా నాళేశ్వర్ పాఠశాలకు అన్నీ సమకూరుస్తున్న గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు సురేష్ మోహన్ గారికి, అలాగే వేదిక కింద ఉన్నటువంటి విద్యార్థులకు, నాళేశ్వర్ గ్రామ యువకులకు నా ప్రత్యేక ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను. విద్యార్థుల చదువుతో పాటు తమ క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసి ప్రతినిత్యం వాళ్ళ వెన్నంటే ఉంటూ పన్నెండు సంవత్సరాలుగా విద్యార్థులకు క్రీడా శిక్షణ అందిస్తున్న పీటీ పీటీ సార్ అయిన సంతోష్ సార్ గారు కూడా ప్రత్యేక అభినందనలు. అలాగే విద్యార్థులు ఇంతటితోనే ఆగిపోకుండా రాబోయే రోజుల్లో కూడా అరవై తొమ్మిదవ ఎస్జిఎఫ్ అంతర్ పాఠశాల క్రీడను కూడా మన నాళేశ్వర్ గ్రామంకి వచ్చేలా మన నాళేశ్వర్ గ్రామంలో ఏర్పాటు చేసిన విధంగా ఇట్టి అవకాశాన్ని నాకు ఇచ్చిన పాఠశాల ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మూడు రోజుల పాటు మూడు రోజుల పాటు కాకుండా పదిహేను రోజుల పాటు మా విద్యార్థుల వెనుక నుండి విద్యార్థులను ప్రోత్సహిస్తున్న మా నాళేశ్వర యువత కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
విద్యార్థుల సహకారంతో ఈరోజు మనం తొమ్మిది బహుమతులు గెలుచుకోవడం జరిగింది. మన గ్రామానికి చాలా ఆనందమైన విషయం. దీంట్లో గెలుపు ఓటములు సహజం. మనం మొదటిగా వచ్చినా, రెండవగా వచ్చినా, మూడవగా వచ్చినా, కొందరు ఆడగా పోయి ఆస్వాదించినా అదంతా మన గ్రామానికి పేరు తెచ్చే విధంగానే మీరు ప్రయత్నం చేశారు. రానున్న రోజుల్లో మునుముందు మన గ్రామంలో కూడా ఇలాంటి క్రీడా సమావేశాలు కానీ మన గేమ్లు కానీ పార్టిసిపేట్ చేస్తే మా గ్రామం తరఫున కూడా ప్రతి ఒక్క వీడీసీ కానీ గ్రామ పెద్దల నుంచి కానీ మంచి సహకారం ఉంటుంది సార్. ఖచ్చితంగా అలాంటి కార్యక్రమాలు మన గ్రామం కూడా నిర్వహించండి. మండల స్థాయిలో మన గ్రామాన్ని నిలబెట్టండి. ఈ పదిహేను ఇరవై రోజులు మీరు ఆర్నిషలు కష్టపడి మంచి బహుమతులు గెలిచి మీ తల్లిదండ్రుల్ని, విద్యార్థుల్ని సంతోషపరిచారు. అలాగే ఏదైతే క్రీడల్లో ఎంత ఉత్సాహంతో సంతోషంతో బహుమతులు గెలిచారో మీరు చదువులో కూడా మంచి ఉత్తీర్ణత సాధించి పదవ తరగతిలో పదికి పది స్థాయి ప్రతి ఒక్కరు తెచ్చుకొని మన గ్రామానికి పేరు తెస్తే మన పాఠశాల కూడా బాగుపడడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడే చెప్పారు మన అమ్మాయి సం- సంజన డ్యాన్స్ చేస్తే ఎమ్మెల్యే గారు ఇది.